ప్రజలు స్వేచ్ఛగా జీవించడం, స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను వెల్లడించడం, అప్రజాస్వామిక విధానాలపై స్వేచ్ఛగా గలమెత్తడమే ప్రజాస్వామ్యం. ప్రజల స్వేచ్ఛను, మెజార్టీ అభిప్రాయాలను గౌరవించడం ప్రజాస్వామ్య ప్రభుత్వాల లక్షణం. కానీ కొన్నిసార్లు మెజార్టీ అభిప్రాయానికి విలువ లేకుండా పోతోంది. తద్వారా ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతోంది. సెప్టెంబర్ పదిహేనున అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక తేడాలు లేకుండా ప్రపంచంలోని ప్రజలందరూ ఒకే విధమైన విలువలపై ఆధారపడి జీవితాల్ని గడిపే లక్ష్యంతో రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ పదిహేను నుండి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం నిర్వహించాలని ఐక్యరాజ్యసమితి నిర్ణయించి నాటి నుండి అమలు చేస్తూ వస్తోంది. ప్రజాస్వామ్యం గురించి తెలిసేలా గ్రామాలు, పట్టణాలు, విద్యా సంస్థల్లో సమావేశాలు, ర్యాలీలు, అవగాహన శిబిరాలు నిర్వహిస్తుంటారు. తద్వారా ప్రజల్లో ప్రజాస్వామ్య సూత్రాలపై అవగాహన కల్పిస్తుంటారు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఖిత రాజ్యాంగం కలిగిన ప్రజాస్వామ్య దేశం. ఎన్నో రాష్ట్రాల సమాహారమైన భారతదేశం అనేక మతాలు, కులాలు, ఆచారాలను పాటిస్తూ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశంగా ఫరిడవిల్లుతోంది. దురదృష్టవశాత్తు కొన్ని చోట్ల జరుగుతున్న కొన్ని రకాల సంఘటనలు ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేసేలా ఉంటున్నాయి. ఇందుకు ఆర్థిక అసమానతలు ఒక కారణమైతే, వివక్షత పూర్తిగా తొలగిపోకపోవడం మరో కారణమనేది కొందరి వాదన. శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, మీడియా అనేవి భారతదేశ ప్రజాస్వామ్యానికి పునాదుల వంటివి. ఈ నాలుగు పునాదుల్లో కొన్నింటిలో పెత్తందారీ పోకడలు పెరిగిపోతుండడం ప్రజాస్వామ్యానికి ముప్పుగా పరిణమిస్తోంది. ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయాల్సిన చట్టసభల్లో డబ్బు యావ పెరిగిపోతుండడం, అదే సమయంలో బడా వ్యాపారవేత్తలు రాజకీయాలను తమ గుప్పిట్లో తీసుకుంటూ ఉండడం శాసన వ్యవస్థను లక్ష్యానికి దూరంగా తీసుకువెళుతోందనే అభిప్రాయాలు ప్రజాస్వామ్యవాదుల్లో వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలోనూ కార్యనిర్వాహక వ్యవస్థలో కొంత నిర్లక్ష్య ధోరణి వల్ల కూడా ప్రజల సమానత్వపు హక్కును దెబ్బతీస్తుందనే భావన వ్యక్తమవుతోంది. ఈ రెండిట్లో జరుగుతున్న అప్రజాస్వామిక విధానాలను ఎండగట్టాల్సిన భారత ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా కూడా తమ విధులను స్వేచ్ఛగా నిర్వహించలేని అసహాయ స్థితికి చేరుకుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కారణాలు ఏమైనప్పటికీ నాలుగు ప్రధాన వ్యవస్థల్లో కొన్ని వ్యవస్థలు ఏటికేడు బలహీనపడుతుండడం ప్రజాస్వామ్యానికి పెనుముప్పు తెచ్చిపెడుతుందని ప్రజాస్వామ్యవాదులు ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి అంశాలపై ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు గొంతెత్తి ప్రశ్నించకపోతే పరిస్థితి మరింత చేయిదాటిపోయే ప్రమాదం ఉందనేది వాస్తవం. ఫలితంగా ప్రజాస్వామ్యం స్థానే నియంతృత్వం తిష్టవేసే ప్రమాదం ఉంది.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ భారతదేశం అటువంటిది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశం లోపల ఏర్పడేటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వాలే. ప్రజల చేత ఎన్నుకోబడుతున్నటువంటి ప్రభుత్వాలు ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా పనిచేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలలో, అదేవిధంగా వారి వారి యొక్క ఎన్నికల ప్రచార సభలో చెప్తా ఉన్నారు. కానీ నిజంగా ప్రజాస్వామ్యానికి అనుగుణంగా, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఈ దేశం లోపల పరిపాలన జరగడం లేదు.
ఈ దేశం లోపల ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ ఎన్నికలను అనేక అంశాలు ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఎన్నికలను డబ్బు ప్రభావితం చేస్తుంది, కులం ప్రభావితం చేస్తుంది, మతం ప్రభావితం చేస్తుంది, అనేక అంశాలు ఎన్నికల్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. కానీ ఎన్నికల ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం మాత్రం వాటిని మాత్రం అరికట్టలేకపోతూ ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలను సంపూర్ణంగా నిర్వహించలేకపోతూ ఉంది. కాబట్టి ఈ దేశంలో ప్రజాస్వామ్యం అంటే అది ప్రతి పైసలో పైసలో భాగం, పాలనలో భాగం, ప్రజలకు దక్కినప్పుడే అది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం. కానీ ఎన్నికల వరకు మాత్రమే, ఓట్ల వరకు మాత్రమే ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఎన్నికలైన తర్వాత పాలకులు ప్రజల అభిప్రాయాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఏ దేశంలోనైనా, ఏ ప్రజాస్వామ్య దేశంలోనైనా ప్రజలైనటువంటి వారికి నిర్ణయాల్లో భాగస్వామ్యం ఉండాలి. అది ఆర్థిక వ్యవహారాల్లో ఉండాలి, రాజకీయ వ్యవహారాల్లో ఉండాలి, అన్ని వ్యవహారాల్లో ప్రజల భాగస్వామ్యం ఉండాలి. అంతిమంగా ఒకటే విషయం ప్రధానంగా ఏంటంటే ప్రతి పౌరునికి కూడా పైసలో భాగం, పాలనలో భాగం కల్పించబడినప్పుడే అది నిజమైన ప్రజాస్వామ్య దేశంగా తెలంగాణ విద్యావంతుల వేదిక భావిస్తూ ఉంది. ఆ వైపు కూడా ఎన్నికల సంఘం సంస్కరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా ఎన్నికల సంఘాలు, పోలీసు వ్యవస్థ అన్నీ కూడా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఆ విధంగా కాకుండా భారత రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా ప్రజాస్వామ్యం లోపల ఎన్నికలు అనేవి స్వేచ్ఛా స్వాతంత్రాల మధ్య జరగాలి. ప్రజల యొక్క స్వేచ్ఛకు, వారి హక్కులకు ఆటంకం కలగకుండా చూసుకోవాలి. అదే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అయితే దేశం అయితే కాబట్టి ఆ వైపుగా పాలకులు, ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని చెప్పేసి, ప్రజలు ఎప్పుడు ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారు, కానీ ప్రజాస్వామ్యాన్ని కుని చేసేది ఎవరంటే పాలకులే. కాబట్టి ఆ పాలకులు, ఆ ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ప్రజాభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.